తిన్నావా మంజుల అన్నం?
తిన్నారా? తిన్నావా?
తిన్నా. ఏం కూర?
పప్పు.
పప్ప.
ఉమ్, కందిపప్పు.
ఏం పప్పు? కందిపప్పు.
నువ్వేమండినావు అక్క?
నేనా రొయ్యలు.
రొయ్యల? అందరు తింటారా మీరు రొయ్యలు?
అంటే రొయ్య, ఆ, రొయ్య
పిల్లలు నేనే, అసి బావ నేనే తింటాం, పిల్లలు తినరు.
బాగుంటుందా రొయ్యల కూర మరి?
చాలా బాగుంటుంది.
నువ్వు ఎప్పుడు తినలే?
నేను ఎప్పుడు తినలే, నాకు అలవాటు లేదు.
పచ్చి చేపలే తినే అలవాటు ఉంది.
ఆ, అవైతే వీక్క తింటా.
పచ్చి చేపలు మీకు తింటారు ముళ్ళొస్తే
ఉమ్, ముళ్ళు ఆ, ఫ్రై చేసుకుంటే అవి ముళ్ళు కూడా దంగుతాయి.
నవ్వుతాయి
గట్లా మాకు తెలియదు పై ఆ ముచ్చట.
ఉమ్, నీకు తెలియదనే నేను చెప్తున్నా.
ఆ అక్క నువ్వు ఒక్కదానివేమో అగ్గతిరిస్తున్నావు, మా ఇద్దరినేమో చెరువు పక్కన కూర్చుండే పెట్టుకున్నావు,
ఉమ్,
ఇలా ఇస్తుండొచ్చు
అర తీపిస్తున్నావు.
ఉమ్.
తీసినానికి ఏమన్నా పైసలు
కూడక ఐదు రూపాయలు ఇవ్వాలి.
ఇస్తా తీయరు తీయరు మీరు.
ఆమె అడుక్కునేది కూరలు
ఉమ్,
ఈ పెద్దాక తీయకున్నా సరే కదా అక్క, సైడ్లకు పెట్టి కనిపిస్తావు కదా.
వస్తుంది.
అన్ని పెద్దయినా ఉన్నాయి అట్లాంటివి రమ్య.
మరి నార తీసి కూడా వేస్ట్.
ఉమ్, చిన్నాకైతేనే తీయచ్చు.
అందుకే
మనకేం పని లేక తీస్తా అంటున్నావు.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇక పెద్దగా కాకుండా నార తీసుడు కూడా అద్దట, ఇక సైడ్లకే కత్తిరిస్తుందట. తీసు టైం వేస్ట్ ఎందుకని చెప్తుంది. ఇక మేము ఉత్తగా కూర్చున్నామని ఉత్తగా కూర్చున్నామని ఇక తీసిస్తుంది.
సైడ్లకే వస్తుంది మరి ఆకు.
గణపతులు అయిపోయినాయా రమ్య?
నువ్వేమండినావు అక్క?
గణపతులు గణపతులు అయిపోయినాయా రమ్య?
కందిపప్పురా
పోతలేవారా రమ్య గణపతుల కాడికి? ఎందుకు ఇంకున్నాయా మన ఊళ్ళో గణపతులు? చెప్పు నోరుతోటి, నువ్వు ఊపితే
ఉన్నాయి. గాంతాత కాడ ఒకటి ఉన్నది, రేపు పోతుందట.
ఎన్నడు తీస్తారట అది?
రేపు
ఎలా అన్నదానం పెడతామన్నారు, పెడతారా?
ఇప్పుడు పోవాలి తిన, ఇప్పుడు పోవాలి తిన.
ఏమో తెలియదు కదా.
పెడతా పోదాం కదా, దానికి
దానిదేం భాగ్యం, పోదాం.
ఇయ్యాలనే అన్నారు అక్క
ఇయ్య.
ఏమో మరి పెట్టారు కావచ్చు.
అన్నదానం అని.
రేపు వాళ్ళ దినాలు అయిపోయినాకనట
మరి ఆడ ఏం సౌండ్
రేపు దినాలు అయిపోయినాక
లేచుడు
లేదురా, ఇంతకుముందు నీళ్ళకి పోయినా నేను.
కాదు, రేపు లేస్తుందట, తినాలి అయిపోతుంది కదా, రేపు లేస్తుంది.
అయితే అందులో వండుకొని వాళ్ళు ఏం ముచ్చట్లు పెడుతుర్రంటే, అరే నువ్వు డీజే మందం తీసుకురా, నువ్వు వంట మందం తీసుకురా, తాగుడుకు నువ్వు తీసుకురా, ఓలే వాళ్ళమే గొడవలు అద్దురా, ఓలే వాళ్ళమే పెట్టుకుందాము అని అనుకుంటారు వాళ్ళు.
నేను ఇంక ఇయ్యాలనే పోతుంది అనుకున్నా గణపతి.
ఇవాళ పోదట రేపు.
రేపు వాళ్ళ దినాలు అయిపోయినాక అన్నాడు.
పదకొండు రోజుల పదిహేను రోజుల గణపతి పోవుడు
ఐదు ఐదు పదకొండు అవుతుంది. శనివారానికి వారం అవుతుంది.
అవునా?
శనివారం నాడే పెట్టింది, శనివారానికే వారం.
మొన్నటి శనివారంకు శనివారంకు వారం దినాలు.
శనివారం పోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఇక పదమూడు వద్దులకు పోతుండొచ్చు ఇక రేపంటే.
ఇట్లా వీళ్ళ మొన్న కాకపోతే తొమ్మిది రోజులు మొన్ననే లావాడుదురు, లావాడుదురు అసలు.
నిన్నటికే పదకొండు రోజులు
అట్లా వాళ్ళు ఉన్నాడు
అందులో మన పిల్లగాడు ఉన్నాడా బాషు?
ఉన్నాడు.
ఏ ఫుల్ పులిహోర వస్తుంది.
వస్తుంది.
ఇక అందరం కడుపు నిండా తిందాం. ఇక బియ్యం పెట్టుకునే బంద్ చేసుకోవాలి.
వద్దు, ఎందుకురా బియ్యం పెట్టుడు, ఖరాబ్
నాకు ఎక్కువ
పులుసు నీళ్ళు
అవుతుంది.
తినబుద్ధి కాదు అక్క, ఒకటే పూట తింటేనే మస్తు అది.
ఎందుకు మంచిగా ఉంటది.
అది తిన్నట్టు కూడా అనిపించేది, మళ్ళా తిన్నట్టు అనిపించేది.
నాకు కడుపు నిండా కూర వేసుకొని తింటేనే కమ్మగా అనిపిస్తుంది.
ఆ,
అన్నం మళ్ళీ పోసుకున్నా కానీ అది కానీ తిన్నట్టు అనిపించేది.
ఉమ్. మా బిడ్డకైతే చాలా ఇష్టం.
చూసిరు కదా ఫ్రెండ్స్,
అవును.
అందులో ఏదైనా మాట్లాడుతుంది.
ఏడుకోతున్నావు ఇప్పుడు ఎప్పుడు వస్తావే?
కొన్ని స్కూటీ మొత్తం ఖరాబ్ చేస్తుండు.
అయ్యో నేను నిన్న నిన్న పంపించుకున్నా, మళ్ళీ నువ్వు తిరుగుతే నేను రోజు పోవాలి.
నేను పైసలు డీజే
ఎన్ని వంద రూపాయల?
వంద రూపాయల రాదా బుడ్డ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఒక్క ఇద్దరు ముగ్గురు ఆడళ్ళు ఉంటే ఏ రకంగా మాట్లాడుకుంటారో, నార్మల్గా ఎలా మాట్లాడుకుంటారో అనేది మీకు పని బీడీలు చేసుకున్న దగ్గర ఏ విధంగా ముచ్చట్లు పెడతారు అనేది మీకు ఈ వీడియో రూపకంగా చూపిద్దాం అనేసి ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరు బాయ్ చెప్పురు అక్క.
కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి.
బాయ్ బాయ్.
బాయ్ అందరు.